Hi friends, welcome to my channel. ఈరోజు sixty days weight loss ఛాలెంజ్లో day forty అండి. ఆ, నిన్న వీడియో అయితే పెట్టలేదు. చాలా మంది కామెంట్ చేశారు వీడియో పెట్టట్లేదు ఏంటి అని. నిన్న కుదరలేదండి. మొన్న రిలేటివ్స్ రావడం వల్ల నిన్న వీడియో తీయడం అవన్నీ కుదరలేదు అన్నమాట. ఇంకా డైట్ కూడా ఏమీ సరిగ్గా చేయలేదు, మెయింటైన్ చేశాను అంతే. సో ఈ రోజు మనం వెయిట్ చూసే ముందు అసలు ఫుడ్ ఏం తీసుకున్నాం ఏంటి అని కూడా చూద్దాము. ఫుడ్ చెప్పేస్తానండి, వీడియో అయితే తీయలేదు నేను. ఫుడ్ ఏం తీసుకున్నాను అంటే మార్నింగ్ వచ్చేసి కార్న్ తిన్నాను, కార్న్ సీడ్స్ మాట. అలానే ఆఫ్టర్నూన్ వచ్చేసి బ్రౌన్ రైస్ పాలకూర పప్పు తిన్నాను. అలాగే ఈవినింగ్ క్యారెట్ ఇంకా బటర్ మిల్క్ మాట. ఇదైతే తీసుకున్నాను ఫుడ్. అలానే వెయిట్ చూద్దాం. మీకు లాస్ట్ వెయిట్ నేను ఎంత చూపించాను అంటే ఎయిటీ పాయింట్ త్రీ చూపించానండి. వెయిట్ గెయిన్ అయ్యాను, చాలా ఫీల్ అవుతున్నానని చెప్పి డే థర్టీ నైన్. ఇప్పుడు మనం వెయిట్ చూద్దాం, డే ఫార్టీ వెయిట్ ఎంత ఉన్నాను ఏంటి అన్నది. వెయిట్ విషయం అయితే ఎక్కుతున్నాను, చూసేయండి. సో మొన్న అయితే ఎయిటీ పాయింట్ త్రీ ఉన్నా, ఇప్పుడు ఎంత ఉన్నాను ఏంటి అనేది మా వారనేది మీకు దగ్గరకు వచ్చి చూపిస్తారు.
Seven seven
seventy nine point seven అండి. ఉమ్, అంటే పర్లేదు, తగ్గాను, మళ్ళీ పాత వెయిట్కి వచ్చాను. నాది పాత వెయిట్ వచ్చి సెవెంటీ నైన్ పాయింట్ సిక్స్ అండి. కాకపోతే ఇప్పుడు సెవెన్ అంటే ఒక హండ్రెడ్ గ్రామ్స్ అనేది కొంచెం ఎక్కువ చూపిస్తుంది. ఓకే, తగ్గుతాను. ఓకేనా? మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే please like, share and subscribe to my channel. Thank you for watching. See you next video. Take care. Bye bye.